నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారు జీవితంలో ఎన్నో మార్పులు, ఈ యొక్క స్త్రీ కారణంగా ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఎక్కడో చోట జరుగుతూ వస్తుంది. మనం రోజువారీ జీవితంలో ఎప్పుడో కానీ వినటం కానీ చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి బ్రహ్మంగారు ఒక హెచ్చరిక అయితే ఇచ్చారు. మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో వెంటనే గుర్తుంచుకొని ఆమెను అస్సలు దూరం చేసుకోకండి. ఈ స్త్రీని కనుక దూరం చేసుకున్నట్లయితే మీకు ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరే చేతులారా దూరం చేసుకున్నట్టు అవుతుంది. అలానే ఈ స్త్రీ విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే బ్రహ్మంగారు చెప్పిన ఏ మాట కూడా ఇప్పటి వరకు అక్షరం అనేది పొల్లిపోకుండా జరుగుతూ వస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. దీన్ని మీరు పక్కన పెట్టినట్లయితే మీరే తర్వాత అయ్యో ఈ విధంగా చేసి ఉంటే బాగుండును అని బాధపడతారు. వెంటనే ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని ఆ స్త్రీతో మీరు ఏ విధంగా నడుచుకోవాలో కూడా ఈ వీడియోని చూసి తెలుసుకోండి. అయితే రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి వ్యాపార పరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే నూతనంగా వ్యాపార ప్రారంభాలు కానీ లేకపోతే కొత్తగా వ్యాపార రంగాల్లోకి అడుగు పెట్టడానికి ఏదైనా వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా రాణించే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలనే మరికొంతకాలం కొనసాగించడం మంచిది. వాటిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి. కానీ కొత్త పనులకైతే సమయం అంతగా కలిసి రాబోవటం లేదు. ఈ సమయంలో ముఖ్యంగా ఒక విషయం మాత్రం మర్చిపోకండి. వ్యాపార పరంగా ఎలాంటి రుణాలు అయితే తీసుకోవద్దు. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుతోనే వ్యాపారాన్ని నడిపించండి. ఎందుకంటే మీరు ఈ సమయంలో తీసుకునేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి ఎంతో కష్టపడవలసి ఉంటుంది. చాలాసార్లు మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఏదైనా తీసుకున్న వేళ విశేషం అప్పు త్వరగా తీరిపోయిందని వింటూ ఉంటాం. కానీ ఈ సమయంలో మీరు తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి తీర్చడంలో ఇబ్బందులే కాక వాటి ద్వారా మీరు చెయ్యని తప్పులకు నిందలు మోయటం, మాటలు పడటం లేదా బంధుత్వాలు కూడా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రుణ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్య పరంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. మీరు ఏవైతే టార్గెట్లు పెట్టుకున్నారో వాటి పరంగా పనులు అనేవి జరగటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అనుకున్న టార్గెట్లు అన్నీ కూడా దగ్గరలోనే మీరు రీచ్ అవుతారు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసి రాబోతున్నాయి. ఈ రాశివారి ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా బాగానే అనుకూలంగా ఉంటుంది. మాస చివరిలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అయితే ఎంతో కాలంగా శరీరానికి సంబంధించి ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వాటిలో మాత్రం అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ట్రీట్మెంట్ అనేది వంట పట్టడం, లేకపోతే ట్రీట్మెంట్ ద్వారా వ్యాధులు పూర్తిగా నయమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా శుభవార్త ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసంలో ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి చిన్న చిన్న సమస్యలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. ఇక వృత్తి రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగాలు మాత్రం బాగా రాణిస్తాయి. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగాలు రావడం, నిరుద్యోగస్తులు కోరుకున్న ఉద్యోగాలు లభించడం వల్ల ఆర్థిక పరంగా స్థితి అనేది మెరుగుపడడం, అలానే ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ఉద్యోగాలు అనేవి మీకు సంతృప్తి లేక మారడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ సరైన అవకాశాలు లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు అనేవి మీకు లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి రాబోతున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో అదృష్టం అయితే ఉండబోతుంది. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో లాభాలతో తొలగిపోతాయి. అయితే మీ జీవితంలో ఒక స్త్రీ ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఈవిడ మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార ఉద్యోగ ప్రదేశాల్లో మీ యొక్క బంధువులు లేదా స్నేహితుల రూపంలో ఈ స్త్రీ అయితే ఉండవచ్చు. ఈ స్త్రీ ఎప్పుడూ కూడా మీకు మంచి సలహాలు ఇస్తూ ఎప్పుడైనా మీరు ఇది నేను చెయ్యలేను అనుకున్నప్పుడు సరైన సమయానికి వచ్చి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉండి ప్రతి దాంట్లో కూడా మీ బాగు కోరుకుంటూ ఉంటుంది. అలాంటి స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే వారిని మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందుతున్నామంటే మన సొంత వాళ్ళు కూడా దాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కానీ ఈ స్త్రీ మాత్రం ఎప్పుడూ మీ విజయాన్ని తన విజయంగా భావిస్తూ మీకు కష్టం వస్తే తన కష్టంగా భావించి దానిలో ఎప్పుడూ కూడా తోడుగా నిలబడుతుంది. కాబట్టి అలాంటి స్త్రీని కనుక మీరు దూరం చేసుకున్నట్లయితే మీరే తర్వాతి కాలంలో బాధపడే అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా వస్తాయి. వాటిని పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళడానికే ప్రయత్నించండి. దాంపత్య జీవితంలో అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఇతరుల కారణంగా వచ్చినటువంటి వివాదాల గురించి మీరు తెలుసుకుని మీ తప్పు మీరు తెలుసుకోవడం వల్ల దంపతులిద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా తోబుట్టువులతో కానీ తల్లిదండ్రులతో కానీ ఏమైనా వివాదాలు మనస్పర్ధలు ఉన్నా వాటిలో కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులు అందరితో కూడా మరికొంత అధిక సమయాన్ని ప్రేమతో కేటాయిస్తారు. సహజంగా ఈ రాశివారు బంధాలకి స్నేహాలకి ఎక్కువగానే విలువిస్తారు. దానివల్ల ఎప్పుడు కూడా బంధుత్వం తెంచుకోవడానికి అయితే ఇష్టపడరు.
వృషభ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం వేగం చేసుకోవడం మంచిది. మీరు అనుకున్న విధంగా వివాహం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మానసికంగా మాత్రం ఏదో తెలియని అసంతృప్తి అనేది వెంటాడుతూ ఉంటుంది. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ ఎన్ని ఉన్నా కూడా ఏదో మిస్ అవుతున్నట్టు ఏదో తెలియని వెలిత అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇటువంటి సమస్య నుండి బయటకు రావడానికి ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అలానే ఇష్టమైన పనుల్లో సమయాన్ని గడపడం, లేకపోతే ధ్యానం వ్యాయామం చేసుకోవడం వల్ల మానసికంగా చాలా వరకు కూడా ప్రశాంతత అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ కార్యాలయంలో కొంతమంది స్నేహితులు అయితే ఏర్పడతారు. వీరి వల్ల కొంత ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. అలానే ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తులు కొనుగోలు చేయడం, కోర్టు సంబంధిత విషయాలు, స్థిరాస్తులకు సంబంధించి కానీ వ్యాపారాలకు సంబంధించి కానీ ఏవైనా కోర్టులో వివాదాలు ఉన్నట్లయితే వాటి యొక్క తీర్పులు కూడా మీకు అనుకూలంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలు అయితే ఏమీ ఉండవు. డబ్బు విషయంలో మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఆదాయం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కావలసిన సమయానికి ఏదో ఒక రూపంలో ఆదాయం అయితే మీ చేతిలోకి రావడం జరుగుతుంది. ఈ రాశివారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి 21 తమలపాకులతో గుచ్చినటువంటి మాలను సమర్పించి హనుమాన్ చాలీసాను పఠించడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.